చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్. కేతినేని హరీష్ గారి నాయకత్వం, కేతినేని హరీష్ గారి నాయకత్వం.
ఖమ్మం పార్లమెంటు ఉపాధ్యక్షులు కేతినేని హరీష్ చంద్ర గారి పుట్టినరోజు వేడుకలు.
చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. తెలుగుదేశం, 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 తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
హరీష్ గారి నాయకత్వం.
మా అభిమాన నాయకుడు, మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి కేతినేని హరిశ్చంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఒక అద్భుతమైనటువంటి ఆయన పుట్టినరోజు వేడుకలు ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. మా తెలుగుదేశం పార్టీ కరుడు కట్టిన కార్యకర్తలు మొత్తం కూడా ఈరోజు ఈ కార్యక్రమం సంబంధించి ఆయన్ని ఘనంగా సత్కరించుకోవడం కోసం ఈరోజు పార్టీ కార్యాలయానికి చేసి ఒక అద్భుతమైనటువంటి కేక్ కటింగ్ కార్యక్రమాన్ని పెట్టుకొని దిగ్విజయంగా నిర్వర్తించాము. కాబట్టి వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతోటి ఈ పార్టీలో, తెలంగాణ తెలుగుదేశం పార్టీలో వారు ఒక అద్భుతమైనటువంటి ముందుకి మంచి ఉన్నతమైనటువంటి పదవులు అలంకరిస్తూ వారు ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, హండ్రెడ్ హండ్రెడ్ ఇయర్స్ వారు ఇలానే అత్యంత అద్భుతంగా జీవనం గడపాలని కోరుకుంటూ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఖమ్మం పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి కేతినేని హరీష్ గారి పుట్టినరోజు సందర్భంగా, యాభై నాలుగో పుట్టినరోజు సందర్భంగా ఓకేనా యాభై నాలుగో పుట్టినరోజు సందర్భంగా ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఒక నూట యాభై జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం కోసం చాలామంది ఆరు ఆరునే ఎదురు దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుతుంటూ, ఆయనకి రాను రాను ఇంకా మంచి పదవులు రావాలని కోరుకుంటూ మీ విధేయుడు కూచిపూడి జై.
రైట్,
ఈరోజు యాభై నాలుగవ జన్మదినం జరుపుకుంటున్న కేతినేని హరీష్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ఖమ్మం జిల్లాలో ఈ తెలుగుదేశాన్ని ఎంతో ఇదిగా కాపాడుకుంటూ వస్తున్న హరీష్ గారు ఎన్నో ఉన్నత పదవులు చేపట్టాలని, ఆయన ఉన్నత స్థాయిలో ఉండాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
మన్నేపల్లి వెంకటకృష్ణ తెలుగు యువతరం అలా తిరువూరు నియోజకవర్గ
పెట్టారుగా
మన్నేపల్లి వెంకటకృష్ణ గారు.
తెలుగు
ఓకే.
మన్నేపల్లి మన్నేపల్లి వెంకటకృష్ణ కన్నా అంటారు నన్ను.
ఓరే.
మాది తిరువూరు నియోజకవర్గం.
నా పేరు చింతలపల్లి నాగేశ్వరరావు. కేతినేని హరీష్ గారు యాభై నాలుగో పుట్టిన జన్మ పుట్టినరోజు జరుపుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ జిల్లా అధ్యక్ష పదవి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంకా రెండంట.
జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ పార్లమెంటరీ కార్యదర్శి కేతినేని హరీష్ గారి పుట్టినరోజు సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. కార్యకర్తలందరూ సంతోషంతో వారికి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఇలాగే వారి నిండు నూరేళ్లు ఆరో ఆయురారోగ్యాలతో పార్టీకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈరోజు ఖమ్మం జిల్లా ఈరోజు ఖమ్మం జిల్లా టీడీపీ పార్టీ మాజీ మళ్ళీ కంటిన్యూ. ఈరోజు ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి కేతినేని హరీష్ రావు గారి బర్త్డే సందర్భంగా జిల్లా పార్టీ ఆఫీసులో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకు అంటే ఆయన నిరంతరం సేవకుడిగా సేవలు అందిస్తున్నటువంటి పార్టీకి ఆ స్ఫూర్తితోటి చంద్రబాబు గారు నాయుడు గారి స్ఫూర్తి తీసుకొని తెలుగుదేశం అభిమానిగా తెలుగుదేశం కోసం నిరంతరం ఎన్నో సేవా కార్యక్రమాలు సేవా గుణంతో పేద ప్రజలు వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేశారు. కాబట్టి అది ఘనంగా తెలుగుదేశం పార్టీలో వారికి నిర్వహించాలనేటువంటి మా యొక్క యూత్ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిష్టం మేరకు వాళ్ళు నిర్వహించడం జరిగింది. అదే స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో ఈ ఖమ్మం జిల్లాని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచనలో నిరంతరం శ్రామికుల కష్టపడుతున్నటువంటి హరీష్ గారికి వారికి ఆయురు ఆరోగ్యాలతోటి తులతూ ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఇంకా ఉన్నత సేవలు చేయాలని వారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
శ్రీరామ్.
జిల్లా ప్రధాన కార్యదర్శి కేతినేని హరీష్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. వారు రాజకీయాల్లో ఇంకా కొనసాగాలని, మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం.
కేతినేని హరీష్ చంద్ర గారికి యాభై ఎనిమిదో జన్మదిన శుభాకాంక్షలు, యాభై నాలుగో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యాభై నాలుగు
వారు ఎప్పుడు నిండు ఆరో ఆయుర ఆరోగ్యాలతోటి మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పేరు చెప్పండి.
నా పేరు దద్దా కృష్ణారావు అండి, రిటైర్డ్ హెడ్ మాస్టర్. హరీష్ రావు గారికి బర్త్డే విషయం చెప్తూ హ్యాపీ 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 హ్యాపీ.
అందరికీ ఖమ్మం పట్టణ ప్రజలందరికీ నమస్తే అండి. ఈరోజు నా నా పేరు రవీందర్ గారు రవీందర్, టీఎన్జీసీ ఆటో వర్కర్ యూనియన్ని. ఈరోజు మాకు పండగ దినం. ఈరోజు మాకు పండగ రోజు. మా హరీష్ గారు పుట్టినరోజు ఇంకెన్నో జరుపుకోవాలని ఆశిస్తూ, ఆయన ప్రతి కార్యకర్తను గుర్తించుకొని గుండెల్లో పెట్టుకున్న అటువంటి దేవుడు ఇంకా చాలా చాలా చేయాలని సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ మాజీ ప్రధాన కార్య మాజీ ప్రధాన కార్యదర్శి శ్రీ కేతినేని హరిశ్చంద్ర గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మా టీడీపీ పార్టీ.
శ్రీత గౌరవనీయులైన కేతినేని హరిశ్చంద్ర గారికి మొదలుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. నా పేరు జిలకర సాయి కుమార్, బీజేపీ బీజేవైఎం మండల ఉపాధ్యక్షుడిని. సార్ మీద ఎంతో అభిమానం నాకు.
ఏ మండలం సార్?
మాది వరంగల్ జిల్లా జఫర్గఢ్ మండలం. నేను సార్కి ప్రియ అభిమాన్ని. నాలాంటి యువతరం ఉన్న యువకుల్ని ఎంతోమందిని తయారు చేశాడు. ఈ తెలుగుదేశం పార్టీ కోసం సారు ప్రాణాలైనా అర్పించే అంత అభిమానం ఉంది సార్కి. ఆ సార్ను చూసి మేము చాలామంది ఇన్స్పిరేషన్ అయినాం. ఇప్పుడంటే ఇప్పుడు ఒక యాభై అరవై మంది యువతరం పిల్లలు కూడా సార్ గ్రిప్లో ఉన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఈ సారు సకల దేవుల ఆశీస్సులతోటి మరెన్నో వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు సాయి కుమార్ చిలకర, ఖమ్మం, కేతినేని హరిశ్చంద్ర గారి ప్రియ అభిమాని.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఖమ్మం జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి కేతినేని హరిశ్చంద్ర గారి జన్మదినం సందర్భంగా ముందుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ప్రధాన కార్యదర్శి నుంచి రేపు జిల్లా అధ్యక్షుడిగా ఎదగాలని, ఇంకా మరెన్నో ఉత్తమ స్థానాలు పొంది తెలుగుదేశం పార్టీకి ఉత్తమ సేవలు అందించాలని కోరుకుంటూ నున్నా నవీన్ చౌదరి, తెలుగు యువత.